ఈ లిక్విడ్ రిసోర్స్ మేనేజ్మెంట్ కాన్సెప్ట్ గత మన అందరికీ కూడా రోడ్ల మీద వెళ్తున్నప్పుడు చెత్త అనేది మనం ఒక దైని దైని జీవితంలో ఒక భాగం అయిపోయింది దాన్ని తీలే ఈరోజు మీకు ప్రజెంట్ చేసిన ఈ సినారీ మొదటిసారి కాదు ఇది ప్రతిసారి ప్రతి ప్రభుత్వం ఒక ప్రయత్నం చేసేది కాదు ఇది ప్రత్యేకించి మేము ఎందుకు దీన్ని కొంచెం కమిటెడ్గా తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నాం అంటే మన దేశం నదులకి సాంప్రదాయాలకి చాలా విలువ ఇచ్చే దేశం ఇది నీటి వనరులకి నీరు కనిపిస్తే దాని గంగా జలం అనుకుంటాం ఏ మూల చిన్న బావి కనిపించినా దాంట్లో మంత్రోక్తం చేసి గంగా గంగాజలం అనుకుంటాం మనం బేసిక్గా పంచభూతాల మీద మనకు చాలా గౌరవం ఇచ్చే సమాజం ఇది కానీ దురదృష్టవశాత్తు అది పూజా పునస్కారాలకి అది పరిమితం అయిపోయింది కానీ దైనందిక జీవితంలో ఇది రావట్లేదు ఉదాహరణకి ఇందాక మీరు చూసిన విషయంలో ఒకటి హనుమదూరు డ్రై డ్రైన్ చూస్తే భీమవరం టౌన్లో చూస్తే అది ఒక తొంభై మీటర్లు ఉండే ఒక డ్రైన్ అది పంటకాలం ఆ పంటకాలంలో దాదాపు వేరే ఏమి లేక అందులో తన ఒక డంపింగ్ యార్డ్గా వాడేసాను కిలోమీటర్ల లెక్కన ఉంటుంది అందరూ అక్కడ వేసేయటం అది ఏం చేస్తారు మళ్ళీ వర్షాలు వచ్చేటప్పటికి అది మొత్తం వర్షాల వస్తే కొట్టుకెళ్ళిపోయి మళ్ళీ సముద్రంలో కలిసిపోతూ ఉంటుంది అలాగే మనకి ప్లాస్టిక్ చెత్త చెత్త ఎక్కడన్నా పడేస్తే కొన్ని ఇంకా ఇబ్బందిగా ఉంటుందని విజువల్స్ చూపించాలి లేటర్ మీరు శ్రీనివాసన్ గారి దగ్గర ఉంటాయి ఈ ఆవులు కూడా ఈ ప్లాస్టిక్ కవర్లు తినేసి కడుపు నిండా దాదాపు ఐదు కేజీలు పాతిక కేజీలు కడుపులు వెళ్ళిపోయినాయి వాటికి దానిని చచ్చిపోయి అలాంటి పరిస్థితులు కూడా ఉన్నాయి ఆవులు ఒకవైపు ఏమైనా గోవును పూజిస్తాం గో రక్షణ ఉంటాం కానీ కనీసం వాటికి ఎందుకంటే అవి తిండనుకోండి ఎందుకంటే ఫుడ్ ఉంటుంది దాంట్లో ఆ స్మెల్కి అది తిండి అనుకొని తినేస్తున్నాయి ప్లాస్టిక్ కవర్స్ ఇవన్నీ చూస్తాం చాలా బాధ అనిపించి ఎక్కడో చోట మొదలు పెడదాం వచ్చిన ప్రయత్నం అని అలాగే ఓపెన్ డ్రైన్స్ మనకి శ్రీనివాసన్ గారు వెల్లూరు నుంచి ప్రారంభించిన ఆయన ప్రాజెక్టు చాలా యూనిక్గా చేశారు గత రెండు దశాబ్దాలుగా ఆయన శ్రమ ఇది అక్కడ మీరు ఆ డిస్ప్లేలో చూస్తే రూప్స్ కట్టింది అంటే ప్రతీది అంటే మీరు ఒకసారి ఒక సాలిడ్ వేస్ట్ పన్నెండు గంటల లోపు కానీ చెత్తని కలెక్ట్ చేస్తే అది రిసోర్స్ అవుతుంది అది సంపద అవుతుంది కానీ కొత్త ఉద్యోగాలు ప్రారంభించడానికి కానీ ఇవి వీటన్నిటికీ కూడా మన పరిశ్రమలు వీటన్నిటికంటే కూడా సర్వీస్ ఓరియంటెడ్ ఎంత డబ్బు ఉంది అది ఈ సాలిడ్ లిక్విడ్ రిసోర్స్ మేనేజ్మెంట్లో ప్రతి పడేసిన ప్రతి చెత్త పనికి రాంది అనుకున్న మన ఇంట్లోంచి పడేసింది అది ఇంకో చోట సంపా సంపాదన సంపాదన అవుతుంది సో ఆ కాన్సెప్ట్లో ఆయన పన్నెండు గంటల లోపు కనుక కల చెత్తని కలెక్ట్ చేస్తే అది అదొక మనకు అసెట్ అయిపోద్ది అది ఒక సంపద అయిపోద్ది దాన్ని ఎలా చేయాలి అనేది ఆయన గత రెండు దశాబ్దాలుగా ఆయన చాలా నలిగి ఈ కాన్సెప్ట్ పట్టుకొచ్చారు ఇది రెండు గతంలో రెండు మూడు సార్లు చేశారు కానీ ఇక్కడ మే ప్రత్యేకించి ఆయన చూసిన తర్వాత ఇది నేను పిఆర్ తీసుకున్నప్పుడు ఆ శిశు శిశిభూషణ్ గారు దీన్ని ఆయన పేరుని ప్రతిపాదించారు సో ఆయన కూర్చొని మాట్లాడినప్పుడు నిజంగా చాలా బాగుంది కానీ మనకున్న సమస్య ఏంటంటే కల్చరల్లీ చెత్త అనేది మన సంబంధం లేదు మన వస్తువులు వాడతాం పడేస్తాం తప్ప క్లీనింగ్ అనేది బట్టుకు అది మనకు సంబంధం లేదు అది ఇంకోళ్ళు వచ్చి చేస్తారు అనేది ఒక కల్చరల్ ఇష్యూ ఇది ఈరోజు నేను మేమందరం ప్రయత్నం ఏంటంటే ఒక ప్రయత్నం చేస్తున్నాం ఎంతవరకు సఫలీకృతం అవుతాం ఇవన్నీ అనేది మేము ముందుగా దీన్ని పిఠాపురంలో ప్రారంభిద్దాం దీన్ని ఎందుకంటే నా కంట్రోల్లో కంప్లీట్గా ఉంటుంది కాబట్టి ముందు ప్రయత్నం చేద్దాం అక్కడ దాదాపు యాభై నాలుగు పంచాయతీలు ఉన్నాయి ఇక్కడ రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి కొల్లపురంలోని పిఠాపురం ఇక్కడ ప్రారంభిద్దాం ముందు దాంతోపాటు ఇది రెండు రకాలుగా ప్రతిపాదిస్తున్నాం ఒకటి ఇలాంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా ఒక ఆరు మంది ఉండి ఇప్పుడు మీరు ఇందాక చెప్పిన విధానంగా వాళ్ళ ద్వారా కలెక్ట్ చేయడం ఎవ్రీ డేకి రోజుకి రెండు సార్లు ఈ చెత్తని కలెక్ట్ చేయడం ఆ సెగ్రిగే మనం ఎక్కడైతే సెపరేట్ చేస్తారో ఆ యూనిట్స్కి పట్టుకెళ్ళడం ఇది ప్రజలు కూడా బాధ్యత తీసుకుంటే నవ్వుతుంది కేవలం ఒక మేము పడేయటమే మా బాధ్యత అంటే సెగ్రిగేషన్లోనే చాలా చాలా బాధ్యత తీసుకోవాలి అదొక ప్రయత్నం చేస్తుంది ఈ కల్చర్ మనం ఇంజెక్ట్ చేయకపోతే భవిష్యత్తుకి మనందరికీ దుర్గా మనకి చాలా ఇబ్బంది పరిస్థితులు వస్తాయి ముఖ్యంగా మీరు ఎక్కడ చూసినా సరే ఎనీ వాటర్ బాడీ ఎనీ కెనాల్ కనిపిస్తే మొత్తం డంపింగ్ యాడ్లా అయిపోయింది ఒక చిన్న కా పంట కాలవలు స్వచ్ఛంగా పారాల్సిన పంట కాలవల్లో ఈ వెలిపి చెత్త చదారం వేసేసేటప్పటికి ఇది నాకు అన్ని చోట్ల కనిపిస్తూ ఉంది దీన్ని పిఠా నాకు దాన్ని తీసుకెళ్ళాలి పైలట్ ప్రాజెక్ట్గా చేద్దాం దీన్ని అలాగే ఇండివిజువల్స్ కూడా దీన్ని చే చేయొచ్చు ఇంక్లూడింగ్ ఒక అపార్ట్మెంట్ల సముదాయం కావచ్చు ఇండివిజువల్ హౌస్ కావచ్చు వాళ్ళకు కూడా దీన్ని గ్రూప్గానే కాకుండా ఒక రెండు వందల యాభై ఇళ్ళకే కాకుండా వ్యక్తులుగా కూడా ఒక కుటుంబం చేయాలనుకుంటే ఏం చేయొచ్చు అలాంటి ప్రతిపాదనలు కూడా శ్రీనివాసన్ గారి దిన్నారు వీటికి ముందస్తుగా మేము చేయదలుచుకుంది ఏంటంటే ఒక మాస్టర్ ట్రైనర్స్ తయారు చేద్దాం ఒక యాభై మంది నుంచి డెబ్బై మంది మాస్టర్ ట్రైనర్స్ని తయారు చేసి ఈ కాన్సెప్ట్ని ఎక్కువ మందికి అర్థమయ్యేలా చెప్పి దీన్ని ముందుకు తీసుకెళ్లాలి దాంట్లో భాగంగా మిమ్మల్ని అందరినీ ఇక్కడ పిలవడం జరిగింది డీటెయిల్ ప్రతి డీటెయిల్ వెళ్తే నిజంగా అందరం కలెక్టివ్గా అనుకుంటే ఖచ్చితంగా పాసిబిలిటీ చేయొచ్చింది కాకపోతే అది వ్యక్తితో మొదలవ్వాలి సో నేను పొద్దున్న పెట్టిన ప్రతిపాదన కూడా ఏంటంటే నాకే అనిపించింది ఆయనతో మాట్లాడినప్పుడు ముందు నేను ఎక్కడైతే ఉంటున్నా నా క్యాంప్ ఆఫీస్ కానీ లేదంటే నేను ఇప్పుడున్న నా ప్రైవేట్ క్యాంప్ ఆఫీస్ కానీ లేదంటే జనసేన పార్టీ ఆఫీస్ కానీ ముందు వీటితో మొదలు పెడతాం అసలు జీరో లిక్విడ్ మన సాలిడ్ అంట్రీ లిక్విడ్ రిసోర్స్ దీన్ని మేనేజ్మెంట్స్ ముందు ఆఫీస్తో మొదలు పెడదాం అలాగే పిఠాపూర్లో మొదలు పెడదామని స్టార్ట్ చేస్తాం దాంట్లో కూడా ఇప్పుడు ఆయన ఏమున్నానంటే వచ్చి ఒకసారి క్యాంప్ ఆఫీస్ కూడా చూడండి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి చెత్త ఎంత మినిమైజ్ చేయగలం ఎందుకంటే దాదాపు వన్ సిక్స్టీ నైన్ ఈ వేస్ట్ ఐటమ్స్ ఉన్నాయి మన చిన్న వాడేసిన బ్యాటరీలు కావచ్చు ప్లాస్టిక్ కవర్ కావచ్చు ప్రతి దానికి ఒక యూనిట్స్ ఉన్నాయి ఇంక్లూడింగ్ ఈ బ్యాటరీస్ మనం పడేస్తాం పడేస్తే అవి ఎవరో తీసుకెళ్తారు కానీ దానికి సంబంధించిన వ్యక్తులు ఆ లోపల ఉన్న హెజాడస్ మెటీరియల్ అంతా ఆ వరకు అవుటర్ లేయర్ తీ బ్యాటరీ లేయర్ తీసుకొని అది అమ్మేస్తారు కానీ ఆ లోపల ఉన్న హెజాడస్ మెటీరియల్ అంతా అక్కడే వదిలేస్తారు దీన్ని ఈ పొల్యూషన్ కంట్రోల్ నామ్స్ ప్రకారం కొన్ని యూనిట్స్ కానీ ఇవ్వగలిగితే వాళ్ళు ఆ సంబంధిత స్పెషలైజ్డ్ చోజన్ యూనిట్స్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సెలెక్ట్ చేసిన యూనిట్స్ వాళ్ళకి అమ్మటం ఎందుకని ప్రతి చోట ఆయన చెప్పేది దాదాపు ఎంత మీరు అన్నిటికని మీరు చెప్పండి ఏంటంటే బట్ మనీ చెప్పండి అది హౌ మచ్ మనీ ఈచ్ పంచాయత్ కెన్ గెట్అట్ అవుతుంది అంటే ఒక్కొక్క పంచాయత్ ఈ వ్యవస్థ అంటే దీనిని కనుక మనం నిజంగా చేయగలిగితే ఒక్కొక్క పంచాయత్ సెల్ మనకి సెల్ఫ్ సఫిషియంట్ ఫండ్స్ వచ్చే అంత ఉంది దానికి ఇద్దరు మున్సిపాలిటీస్ కానీ ఈ విధంగా చేసుకుని చాలా ఛాలెంజింగ్ అది చాలా కష్టమైంది చాలా ఓపికతో కూడుకుంది సో దీన్ని దీన్ని ఎలా చేయాలి అనేది ఇది ముందు మేము మాస్టర్ దాంతో పాటు ఉదాహరణకి అంటే ఇది ఒక మోటివేషన్ కోసం ఇది చెప్తా ఉన్నాను ఉదాహరణకి ఇది ప్లీజ్ యూ కెన్ యూ కెన్ ఎక్స్ప్లెయిన్ సార్ మీరు చెప్పండి సార్ ప్లీజ్ కమ్మని ఎక్స్ప్లెయిన్ దిస్ ఈజ్ నథింగ్ బట్ ద ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ వి గాట్ థర్టీన్ థౌసండ్ త్రీ హండ్రెడ్ అండ్ వన్ గ్రామ్ పంచాయత్ ద గార్బేజ్ వాల్యూ పర్ మంత్ it's 100 crore and people contribution joined together 220 crore is our garbage value per month without knowing that value we are just simply dumping in the roadsides burning dumping in the water bodies and creating more problems this is per, per month per year if you go it's around 2643 crores it will be generated only in rural area it's not urban only rural through this 2.45 lakhs of uh, women self-help group members అంటే దీంట్లో ఎందుకు ఇది చాలా విలువైంది చెత్త మన పైన మనం పడేసి చెత్త విలువైంది విలువైందని చెప్పడానికి దాదాపు రెండు వేల ఆరు కోట్ల ఓత్ ఇన్కమ్ జనరేట్ చేయగలిగేది అలాగే దాదాపు రెండు లక్షల నలభై దాదాపు రెండు లక్షల యాభై మందికి ఇది ఉపాధి కల్పిస్తుంది సో దీన్ని చేయడం ఒక కల్చరల్ చేంజ్ పట్టు రావాలి దీన్ని దీనికి ఒక ఆ ప్రయత్నం మేము చేస్తున్నాం ఆ ప్రయత్నంలో సక్సెస్ సాధించాలని కోరుకుంటున్నాం